నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివనర్సింహన్ తాంత్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి అయితే మనకు దీపావళి మరికొద్ది రోజుల్లోనే రాబోతుంది దీపావళి అనగానే అందరూ కూడా ఒక దీపావళి అమావాస్య రోజున మాత్రమే ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు కానీ దీపావళి అనేది నిజంగా శాస్త్ర ప్రకారంగా ఐదు రోజుల పండుగ కాబట్టి అంటే ఐదు రోజుల పండుగ అని చెప్తున్నారు కొంతమంది ఆచరించేవారు ఆచరిస్తున్నారు ఒకవేళ ఐదు రోజుల పండుగగా ఆచరించాలి అనుకుంటే మనకు మొదట ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది మరి ఈ ధనత్రయోదశి అనగానే అందరికీ గుర్తొచ్చేది అక్షయ తృతీయ రోజు ఏ రకంగా బంగారం కొని పూజలో పెట్టుకుంటున్నామో అదేవిధంగా ఈ రోజున కూడా బంగారం తీసుకొచ్చి పూజలో పెడితే మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు మరి ఇప్పుడు చూస్తే బంగారం కొనే రోజులైతే అసలు కనిపించట్లేదు లక్ష కూడా దాటేసింది బంగారం మరి అంటే బాధపడుతూ ఉంటారు అయ్యో మేము ఈ రోజు పూజకు సంబంధించిన ఏ చేయలేకపోతున్నాము అంత స్తోమత లేదు మరి బంగారం ఎక్కడి నుంచి తెస్తాము అంటే అమ్మవారి అనుగ్రహం మా మీద ఉండదా అనుకునేవారు ఉంటారు అటువంటి వారికి బంగారంకి బదులుగా ఇంకేదైనా వస్తువులతో విధానాన్ని ఆచరిస్తే ఫలితం ఉంటుందంటారా దాని గురించి వివరించండి ఖచ్చితంగా ముందు మా తప్పకుండా ఉమాపతి రమాపతి బాక్యపుతు దంతేరాస్ దన్నత్రయదశి దీపావళికి ఐదు రోజులు జరిగే పండుగ ఉత్సవాలు అనమాట అవునండి ఆ రోజు లక్ష్మీదేవి ఆర్భవించిన దినోత్సవం అనమాట మనకు ఆ రోజు ఉత్తర నక్షత్రం కూడా ఉండడం ఈసారి విశేషం అన్నమాట అమ్మవారు జన్మించిన ఉత్తర నక్షత్రంలో అంటుంటారు కూడా అదే విశేషంగా రావడం తర్వాత ఈ రో ఈ సంవత్సరము పొద్దున్న ఒక ఉండడం సాయంత్రం ఒక వారంగా ఉండడం తిదిలో ఎంతైనా దీపావళి నుంచి అమ్మవారు మొత్తం సాయంత్రం టైంలోనే చేయాలి రాత్రి పూట సాయంత్రం టైంలో చేయాలి కాబట్టి దాని తెరేసు మనకు పద్దెనిమిది తరగతి సాయంత్రం టైంలో చేసుకోవచ్చని ఎయిటీన్ రోజు దాని తెరస్ వచ్చేసి అమ్మవారికి ఆ రోజు ప్రత్యేకమైన అమ్మవారు ఆరాధించుకోవడం అమ్మవారిని చూడడం అమ్మవారు ఇచ్చిన ప్రసాదాలన్నీ ఆమె ముందు పెట్టడం అనమాట మనకు బంగారం ఇచ్చింది అనుకోండి మన దగ్గర ఉండే అమ్మ ఇచ్చింది కదా అమ్మ దగ్గర పెట్టి ఆరాధించుకోవడం అనమాట ఇంట్లో ఉన్నదే ఉంటే ఒకవేళ ఒకవేళ ఆ రోజు ఏంటంటే కొత్త కొడలు అప్పుడే రావడం అంతా చేయడం అంటే ఆ రోజు ఇంత వాళ్ళు ఉంటే స్తోమతున్న వాళ్ళు సార్ నూటికి ఇరవై మంది ట్వంటీ పర్సెంట్ ఉన్న వారు ఎంతో అంతా తెచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజు కొంటే బాగుంటుంది అనేసి ఏదో ఒకటి తెచ్చుకుంటారు అనమాట ధన ధనత్రయదశి రోజు బంగారం కాకుండా దానికి మూలంగా ఎన్నో రకాలుగా ఉన్నాయి లక్ష్మీదేవి అర లక్ష్మీదేవి మనకు ప్రసాదించినది ఓకే అన్నీ అలాంటి కొన్ని వస్తువులు కూడా తెచ్చుకోవడం వల్ల మనకు సక్సెస్ అనేది ఉంటుంది అనమాట అన్నిటికన్నా కూడా చెప్తాను ఏది కూడా చెప్తాను ఆ ధన దేశ రోజు అది తెచ్చుకుంటూ కాదు ఇవి తెచ్చుకుంటే ఇంకా అక్కడ ధనం అనేది వస్తుంది అన్నమాట ఏ విధంగా అమ్మవారిని ఆరాధించుకోవాలి ఆ రోజు ఏ విధంగా చేసుకోవాలి అమ్మవారి లక్ష్మీ కటాక్షం కోసం చెప్తాను తర్వాత అమ్మవారి ప్రత్యేకమైన ముద్ర కూడా చెప్తాను కేరళ తంత్ర విధానం చేసుకున్నాది అందు విధంగా కూడా మాట్లాడుకున్నాం ముందుగా అమ్మవారికి ధనత్రయోదశి వీరందరూ కూడా ప్రేక్షకులందరూ కూడా ధనతీ శుభాకాంక్షలు దీపావళి శుభాకాంక్షలు కూడా దంతర దంతరా సాయంత్రం టైంలో అమ్మవారి ఆరాధన చేసుకోవడం మంచి తిదిబు ఆరాణ క్షేత్రం ఎట్లా ఉంటాయి కాబట్టి మంచి సమయం చూసుకొని అమ్మవారికి ఎక్కువ అమ్మవారు తామేరు మీద కూర్చుంటుంది అన్నమాట అది పింక్ కలర్ ఉంటుంది ఆ వీళ్ళంత లేదా గులాబీ రంగు వస్త్రాలు వేసుకొని పూజ చేయడం చాలా మంచిది ఎట్లయినా అమ్మవారిని పూజ చేసేవాళ్ళు ఇంకోటి ఏంటంటే అమ్మవారిని స్థాపన చేస్త ఆ రోజు నుంచే ఐదు రోజులు పండుగ స్టార్ట్ అయిపోతుంది అంటే కొన్ని రకాల బొమ్మలు పెట్టడం కొన్ని అవన్నీ పెట్టడం తర్వాత అమ్మవారికి దొంతులు గురువులు ఎట్లాంటివి అన్ని విధంగా నిండుగా పెట్టుకోవడం చేస్తారు అన్నమాట ఒక స్టెప్ బై స్టెప్ పెట్టడం అమ్మవారిని నిండుగా కుల్చుకోవడం అన్ని చేసుకుంటాం వీళ్ళైతే ఆ రోజు అమ్మవారి పీట మీద పింక్ కలర్ వస్త్రం వేసుకోవడం అమ్మవారి పింక్ కలర్ వస్త్రం స్వాస్తికి తోటి బియ్యం పసుపు బియ్యం కలిపేసి స్వాస్తికి వేసుకోవడం స్వాస్తికి మీద అమ్మవారిని ఇప్పుడు పెట్టడం గులాబీ వేయడం ఇవన్నీ ఓకే వీళ్ళైతే బంగారం ఇంట్లో ఉంటే పెట్టడం అది కూడా లేదు అనుకుంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించింది కాకపోతే నైవేద్యంగా మాత్రం పాయసం ఎక్కువ పాయసం అమ్మవారికి ఇష్టమైన అష్టలక్ష్మిలు కాబట్టి ఎనిమిది రకాల వస్తువులు ఒక్కొక్క లక్ష్మికి సంబంధించి ఉంటుంది అనమాట అట్లా ఎనిమిది రకాల వస్తువులు ఆ రోజు కొనుక్కోవడం కానీ తెచ్చుకోవడం కానీ ఆడ పెట్టి అప్పుడు కూడా మన ఇంట్లో పడుకుంటే అట్లాంటి అష్టైశ్వర్యాలు మన ఇంట్లో పడికి ఉంటాయి అనమాట ఏంటండి ఇంతగా వస్తువులు వస్తువులలో ముందు ముందుగా చెప్పేది తామెర గింజలు తామర పూల తోట పూసలు తామర గింజలు తర్వాత పగడాలు చిన్న శంకులు అమ్మవారి గాజులు చిట్టి గాజులు గోము చక్రాలు లక్ష్మీ గవ్వలు అంటూ ఉంటారు కదా లక్ష్మీ గవ్వలు తర్వాత వైజయంతి మాల కృష్ణుడికి సంబంధించింది ఇట్లా ఎనిమిది రకాల వస్తువులు మనం పెట్టడం వల్ల అమ్మవారి అమ్మవారి ముందు అలా పెట్టి ఆ రోజు కొనుక్కోవచ్చు ఒక రోజు ముందు కొనుక్కొచ్చిన పర్లే ఎప్పుడు కొనుక్కొచ్చిన పర్లే ఆ రోజు కొన్న పర్లే కాకపోతే ఏంటంటే ఆ రోజు అమ్మవారి ముందు ఆ ఎనిమిది వస్తువులు ఖచ్చితంగా ఉండడం అష్టలక్ష్మిలో మన దగ్గర ఉన్నాయి అష్టలక్ష్మి ఖచ్చితంగా మన ఇంట్లో ఆ రోజు ఆర్భవించాలి అష్టలక్ష్మి ఆ రోజు ఆర్భవించారు కాబట్టి అష్టలక్ష్మి వస్తువులు మన ఉండాలి అంటే ధనం ఉండాలి ఆరోగ్యం ఉండాలి అదే భోజనానికి సంబంధించిన వస్తువులు అన్నీ ఉండాలి అన్ని ఉన్నవాడు వీరత్వం ఉండాలి విజయం కూడా ఉండాలి విజయలక్ష్మి ఉండాలి వీరలక్ష్మి లక్ష్మి ఉండాలి అందరు సంతానం కూడా ఉండాలి ఇన్ని రకాలుగా ఉంటేనే ఆరోగ్య మన లక్ష్మీప్రదంగా ఉంటుంది తర్వాత సేవకులు కూడా ఉండాలి అందులోంచి అష్టలక్ష్మిలందరూ ఉండాలి అష్టలక్ష్మి అందరూ ఉండాలంటే ఆ రోజు అది చేయడం ఓకే ఒకటి ఇంకోటి ఏంటి ఆ రోజు కుబేరుడు కుబేరుడిని లక్ష్మీదేవి ఇద్దరు కలిపి పూజ చేస్తారు దాని రోజు కాకపోతే అన్నిటికన్నా ముఖ్యమైనది ఎనిమిది ఉన్న ఎనిమిది అష్టలక్ష్మి ఉన్న పడే కుబేరుడికి సంబంధించింది కుబేర ఫలం అని ఒకటి ఉంటుంది ఫలాన్ని ఇక్కడ మనం తెచ్చుకొని ఆ రోజు పూజలు పెట్టేసి మన ఇంట్లో ఒక చక్కెర డబ్బు ఉంటుంది కదా ప్రతిరోజు షుగర్ వాడే పంచదార వాడేది ఆ కుబేర ఫలం మళ్ళీ వేసి అదే పంచదార వాడుతుంటే ఇంట్లో ఎప్పటికీ ధనం తరగకుండా వస్తూనే ఉంటుంది అనమాట ఇలాంటి డబ్బులు వేస్ట్ కాకుండా ఇప్పుడు డబ్బులు సంపాదించిన వేస్ట్ ఖర్చులు అవుతుంటాయి కదా అంటే ఒక దానికనుకుంటే ఇంకో దానికి వేస్ట్ అవుతుంటాయి అలా వేస్ట్ కాకుండా సరైన మార్గంలో డబ్బు ఖర్చు అవుతుంది కుబేరి ఖర్చు కాకుండా ఆ కుబేర ఫలం ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో ఆ కుబేర కుబేరఫలం ఆలోస్తి చేసుకుంటే అయిపోతాయి అష్టలక్ష్మి ఏంటండి ఇది కుబేరఫలం కుబేర ఫల ఒకటి ఉంటుంది ఇప్పుడు భగవంతుడు ఒక్కొక్క కోటి ముప్పై ఎనిమిది లక్షల వస్తువులు ఇచ్చాడు అదే విధంగా అందరికి అందుబాటులో ఉండాలనే నేను ఏం చేశానంటే ఎస్ డివోషనల్ అదృష్ట దగ్గర వస్తువులు పెట్టానమాట ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాలి అన్ని వస్తువులు వాళ్ళకి అనుకూలంగా ఉండాలి అందరి ఒక్కొక్క దగ్గర ఒక షాప్ లో దొరకకుంటుంటే ఒక్క కోటి ముప్పై ఎనిమిది లక్షల వస్తువులన్నీ ఒకే దగ్గర దొరికేటట్టుగా నా ఆఫీస్ ఏర్పాటు చేసేసాను ఆడికి వచ్చి మీరు నా నెంబర్స్లో లింక్ అవుతుంటుంది కదా నా నెంబర్కి ఫోన్ చేస్తే మీకు కొరీ దగ్గర పంపిస్తే వచ్చి కూడా తీసుకోవచ్చు అమ్మవారి ఇష్ట అష్టలక్ష్మికి సంబంధించిన ఎనిమిది వస్తువులు కుబేరానికి సంబంధించిన ఫలం ఈ విధంగా పెట్టి లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల మనకు సక్సెస్ ఉంటుంది సరే ఇంకోటి ఏంటంటే ఆ రోజు మనం చేయడం లక్ష్మీదేవికి అవసరం ఉంటుంది లక్ష్మీదేవిని తామేరపూలో కూర్చునేటువంటి అన్ని రెడీ చేసిన తర్వాత అమ్మవారికి ఇష్టంగా ఉండి మనం పూజలు కూర్చున్నాం కాబట్టి అష్టోత్తరమైన చేసంగా అమ్మవారికి చేసే ముందు ఒక చిన్న ముద్ర ద్వారా అమ్మవారిని ఆహ్వానించి కూర్చొని పెట్టచ్చు ఇది తామర ముద్ద ఇలా పెట్టడం వల్ల చిటికే బట్టన్ వేలు కలిపి తామర పువ్వులుగా ఇలా పెట్టారన్నమాట ఇది ఒక ముద్రగా ఉంటుంది అనమాట పువ్వు తర్వాత మనం చేసేసిన తర్వాత అమ్మవారిని వచ్చేసి ఈ విధంగా లక్ష్మీదేవి ముద్ర అనమాట తామర ముద్ర తామర ముద్ర లక్ష్మీదేవి ఇట్లా కూర్చొని పెట్టేస్తే ఈ పెట్టుకొని ఇలా పెట్టేసి అన్ని మూడు వేళ్ళు మూసేసి ఇలా పెట్టడం వల్ల లక్ష్మీ ముద్ర అనమాట ఇట్లా తామర ముద్ర ఇట్లా ముద్ర వేయడం వల్ల ఆ ఆహ్వానించి కూర్చొని పెట్టేసేయడం వల్ల ఆ పూజ మనం స్టార్ట్ చేసినామంటే శీఘ్రంగా సక్సెస్గా ఉంటుందన్నమాట ఓకే అమ్మవారు కటాక్షించేసి మనకు కావాల్సిన ఇది కూడా ఏదైనా కూడా కలియుగంలో ముందుకెళ్ళంటే ధనంతో ముడిగట్టు పెట్టారు భగవంతుడు కూడా అందుకే దానికి సంబంధించిన సిస్టమ్స్ అన్ని భగవంతుడు మనకి ఇచ్చారు అందు నుంచి శ్రీమన్ నారాయణుడు తలుచుకొని చేయాలి లక్ష్మీదేవిని పక్కకు ఖచ్చితంగా నారాయణ శ్రీమన్ నారాయణుడు ఉండాల్సిందే స్వామివారికి సంబంధించిన అది కూడా అష్టతం చేతి ఇవన్నీ చదువుతున్నాయి అమ్మ ఇద్దరు ఉంటేనే మనకు సంబంధించిన సక్సెస్ అనేది ఉంటుంది ఎక్కువ అంటే మనం మంత్ర రూపంలో కన్నా ముద్ర రూపంలో ఆరాధిస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది ముద్ర రూపంలో ఉంటుంది కదా ఇప్పుడు చూడండి మనము ఒక మంచి నీళ్ళు తీసుకురామే ఎదుటి వాళ్ళకి ఇలాంటియట్ నినబడతాది అది ఒక ముద్ర నుంచి అలా చేయడం వల్ల సక్సెస్ అనేది ఉంటుంది ముద్ర రూపంగా చేయడం వల్ల మంత్ర రూపంగా చేయడం వల్ల కూడా అండ్ రెండు విధాలు చేయడం వల్ల అమ్మవారి కట శీఘ్రంగా ఉంటుంది అని చెప్పడం మనము దీపావళి ఐదు రోజుల పండుగలో భాగంగా ధనత్రయోదశి అంటే అందరికి కొంత అవగాహన ఉంది ఆ రోజు మన ఇంట్లో ఉన్న సంపదనంతా అమ్మవారి ముందు పెట్టి ఆరాధించాలి అని మరి నరక చతుర్దశి రోజు అమ్మవారు అయితే రాక్షస సంహారం చేసింది మరి మనం ఏం చెయ్యాలి ఆ రోజున అసలు ఏ రకంగా విధి విధానాలు ఆచరించాలి వాటి గురించి మాట్లాడుకుందామండి నరక చతుర్దశి మన కష్టాలని సరిపోవడానికి అనమాట మన కలియుగ బాధలు మొత్తం అవును ఆ కష్టాన్ని పోగొట్టుకోవడమే ఆ రోజు ప్రత్యేకం ఉండే రోజు అనమాట మనలో దేవత్వము అంటే ఈ యుగాలలో ఒక సిస్టమ్ మారుతుంటుంది కలియుగం వచ్చే రెండు మన లోపలనే ఉండిపోతాయి రాక్షసత్వం మన దైవత్వం రెండు ఉంటాయి లోపల అందుకే ఆ రాక్షసత్వాన్ని పక్క దూరాలే పక్క జరిపి తరిమి కొట్టే రోజు అనమాట ఆ రోజు అభ్యంగ స్నానం చేయడం ముఖ్యమైన మనకేందంటే నువ్వులుండే మొత్తం రాసుకోవడము మొత్తం ఉంటే అంటూ స్నానం చేయడం పని చేసుకోవడం నరకచతుర్దశి రోజు ఆ రోజు నరకాసుని సంహరించే సమయంలో రాధాదేవి సంహరించింది కాబట్టి ఆ నరక చతుర్దశి చేయడం రాధాకృష్ణులే కదా మొత్తం టోటల్గా అది చేయడం ఆ రోజు నరక చతుర్దశి రోజు సోమవారం ఆ రోజు ఖచ్చితంగా ముఖ్యమైనది నరక మనకు అభ్యంగ స్నానం చేయడం ముఖ్యమైనది అభ్యంగ స్నానం చేయడం ఇక సాయంత్రం టైం దీపారాధన చేయడం మనకు ఏమది దీపారాధన చేయడం ఖచ్చితంగా ఆ రోజు ఖచ్చితంగా నువ్వు నూనెతోటి వాడడం అనమాట దీపారాధన దీపారాధన నువ్వులతో నరక చతుర్దశి నువ్వు నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం మన ఇంట్లో ఎప్పుడైనా కూడా ఇంట్లో ఉన్న దరిద్రాన్ని మొదట పోగొట్టుకోవడం అవసరమైతే ఆ రోజు సాయంత్రం పింక్ కలర్ సాల్ట్ ఉంటుంది ఉప్పులు మొత్తం ఎనిమిది రకాలు మొత్తం ఎదురు ఎదురు కట్టెతో ఉప్పు వస్తుంది మామూలు సముద్రం తోట ఉప్పు వస్తుంది స్టోన్ తోటి ఉప్పు వస్తుంది అంటే ఎనిమిది రకాల ఉప్పులల్లో పింక్ సాల్ పింక్ సాల్ట్ తోటి మనం ఇంట్లో మొత్తం అవసరమైతే ఒక వన్ కేజీ మొత్తం ఇల్లు అంతా చల్లేసి సాయంత్రం టైంలో ఇల్లంతా చల్లేసి వన్ అవర్ టూ అవర్స్ ఉంచేసి దాన్ని మొత్తం మనము ఊడ్చేసి బయటపడేసి మళ్ళీ కొంచెం ఇల్లంతా శుద్ధిగా మనము అదే మొత్తం వాటర్తో మంచిగా తుడిసేసి కడిగేయడం వల్ల ఇంట్లో ఉండే నైటు అంటే ఆ రోజు మొత్తం మన ఒంటిలో ఉన్నది కూడా తుడిసేసాం ఇంట్లో ఉన్న కూడా తీసేసాలి ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులలో మనకు ఈ దీపావళి అనేది చీకటిని తరిపి వెళ్తురినిచ్చేది రోజు కాబట్టి దానికి ఒక రోజు మొత్తం దీప అమ్మవారు వచ్చే రోజు మొత్తం శుద్ధి చేసేసుకున్నమాట దీపాలు తెల్లారు కాబట్టి అమ్మవారు వస్తే వెళుతురు కాబట్టి ఈ చీకటిని తర తరిమించుకునే సమయం కాబట్టి మనం ఒంటలో ఉన్న రాక్షసతం తీసేస్తున్నాం ఇంట్లో ఉన్న దిష్టి దోషం కానీ ఇంట్లో నకరాత్మక శక్తులు కానీ దుష్టగ్రహాలు ఏవైనా ఉండొచ్చు గాలి ధూళి ఏదైనా అనుకోవచ్చు ఇంట్లో అనేది మొత్తం తుడిచేస్తాం అన్నమాట తుడిసేయడం ఆ రోజు మొత్తం టోటల్ శుద్ధి చేసేసుకుంటే అయిపోతుంది అంటే మన లోపల ఉన్న అయితే చెడు అని వెళ్ళిపోతుంటే మన ఆరా అనేది మంచి ఆరా అనేది వస్తుంటుంది ఓకే చెడు ఆరా పంపించేస్తాం అనమాట ఇంట్లో ఉన్న ఆరా వైబ్రేషన్ ఉంటుంది మన ఒంట్లో ఉన్న ఆరా వైబ్రేషన్ ఉంటుంది ఈ ఆరా వైబ్రేషన్ మొత్తం శుద్ధి చేసేసుకుంటే చూడండి అందరూ కూడా ఆరా నీట్ వేసుకోండి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆరా ఇట్లా ఇట్లా తిరుగుతుంటుంది ఆరా నేటు ఆరా టైప్ ఉల్టా తిప్పేస్తారు రివర్స్గా తిప్పేసామ మనం ఏం రివర్స్ గా అప్పుడు పెద్దలు ఏం చేస్తారు ఉప్పు కొబ్బరికాయ రివర్స్గా తిప్పి బయటపడేస్తుంటారు అన్నమాట అంటే మన ఆరా శుద్ధి చేసుకోవడం ఇవన్నీ కూడా ఆరా బాగుంటే మనకు ఒక రకమైన శక్తి మన బాడీలో ఒక రకమైన వైబ్రేషన్ మంచి ఇప్పుడు ఆరా గురించి మాట్లాడుకుంటే మొహంలో ఒక రకమైన కళ ఉంటుంది ఆరా బాగున్న వాళ్ళకి మందిరా బాగుంది అనుకో ఆరా బాగుండాలి మన ఇంటి ఇంటికోసం మంచి మంచి పాజిటివ్ ఎక్స్ ఒకప్పుడు పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు పెద్దలా వెళ్తుండే అందం తర్వాత కళ వేరే ఆరా బాగుంటే ఒక రకమైన కళ ఉంటుంది ఆరా అడ్డలు ఉంటే కళ ఉండదు వాళ్ళు పెద్దలు చూసేది అమ్మాయికి ఆరా బాగుందే చూడడానికి అనమాట అట్లా ఆరా బాగుందంటే ఇద్దరు భార్య జీవితం బాగుంటుంది ఆలోచన ఒక్కరు ఆరా బాగా లేకుండా ఇంకా ఆరా బాగున్నా ఇద్దరిది సరైన ఫైర్ వేరే విధంగా మారుతుంది అది ఆరా కోసమే చూస్తారన్నమాట అప్పుడు లక్ష్మీ కళ ఉంది అనేసి అంటే కళ బాగుంటుంది కాబట్టి ఆరా బాగుంటుంది అంటే ఆ రోజు మన నేటు ఆరా ఇంట్లో ఉన్న మన మీద ఆరా కూడా మొత్తం క్లియర్ చేసుకుంటున్నారు శుద్ధి చేసుకుంటున్నమాట ఇంత రక్షణ చెడు దృష్టి దుష్టగ్రహ ప్రయోగాలు ఉన్నా కూడా మొత్తం అలా శుద్ధి చేసే నరక చతుర్దశి రోజు అవన్నీ తీసేస్తే ఇప్పుడు ఒక భయాందోళన మొత్తం వెళ్ళిపోతున్నాడు అప్పుడు అనేది వెళ్తున్నాడు అనేది వస్తున్నట్టు మనకి రోజు దీపావళికి ముందు మనకు నరక చతుర్దశి రోజు ఇవి చేయడం వల్ల మన ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎలాంటి నక్షత్రం ఆరా మొత్తం మంచి వైబ్రేషన్ తోటి ఉంటుంది ఇది మనం పోవడం వల్ల ఆరా సిస్టమ్ మన బాడీకి బాగుంటుంది అభ్యంగ శనం వల్ల లోపల ఉన్న సిస్టమ్స్ అవుతుంది ఆరా శుద్ధి అవుతుంది ఇంట్లో కూడా శుద్ధి చేసుకోవడం ఇల్లు అంతా వీలైతే మొత్తం వాటర్ గంగా వాటర్ ఉంటామని ఇంట్లో అంతా చల్లుకోవడం చల్లేసి ఇల్లు మొత్తం మంచిగా తుడుచుకోవడం తుడుచుకోవడం తర్వాత మనము దీపారాధన చేసుకోవడం వల్ల నరక చతుర్దశి సిస్టమ్ అంతా వెళ్ళిపోతున్నమాట ఇప్పుడు ఆ యమ పెట్టేది ఈ రోజునే ఆ రోజు యమ ద్వీపాలు పెట్టడం నరక చతుర్దశి రోజు స్టార్ట్ అనమాట అది నువ్వు ఖచ్చితంగా వాడాలి పెట్టాలి మన ఇష్టం రెండు దీపాలు మాత్రం గుమ్మం కూడా పెట్టడం ముఖ్యమైన కూడా వెళ్తురు చీకటి పారదోల్లి వెలుతురు తెచ్చుకున్న రోజు కాబట్టి ఈ రోజు మొత్తం మనం చీకటిని పారదోలుతున్నాం తర్వాత వెళ్తున్నా దీపం ద్వారా తెచ్చుకుంటాం అనమాట నువ్వు నూనె ద్వారా తెచ్చుకోవడం వల్ల ఒకప్పుడైతే నది ఉంటుండే నది స్నానాలకు వెళ్తుండే అందరూ కూడా ఇంటనే కాబట్టి ఇంటే నది అంటే నది స్నానాలు చేయడం వల్ల కూడా మనకు ఆరా తొందరగా పెరుగుతుంది అనమాట తీర్థస్నానాలు అంటూ ఉంటారు కదా టెంపుల్కి వెళ్ళేసి తీర్థస్నానం అంటే అంటే టెంపుల్కి వెళ్ళేసి రావడము కాదు తీర్థయాత్ర అంటుండే తీర్థయాత్ర ఏంటంటే తీర్థం ఒకప్పుడు రుజువు ఋషులు మునులు అందరు కూడా చెప్పండి తప్పింది ఆ నదిలో పవర్ ఇస్తారు మనకి ఏంటంటే ఎప్పుడైతే మన ఆరా శుద్ధి అయిపోయి ఆరా డెవలప్మెంట్ పెరుగుతున్న ఆ నుంచి ఇదంతా రాసుకొని వెళ్ళి నదిలో స్నానం చేస్తే మనలో చెడన్ వెళ్ళిపోయి మనకు ఆరా మెలుస్తుంటారు అంట మెలిస్తే ఏ పని అవుతాయి ఆరా బాగుంటే వర్క్స్ అవుతాయి ఆర డల్ అయితే మన వర్క్లో ఆగిపోతాయి సిస్టమ్స్ అనమాట అందు ఎవరన్నా మంచి వాళ్ళు మన పక్కకుంటే మంచి ఆరా మంచి తొందరగా జరుగుతున్నట్టు అందుచే గురువుల ఆశీర్వాదం దేవాలయానికి వెళ్ళడం ఇవన్నీ కూడా ఆరా తొందర పెంచుకోవడానికి అందుకే మనం చేయడం అట్లా నెగిటివ్ ఆరా ఉంటే దాన్ని క్లెన్స్ చేసుకుని పాజిటివ్గా మార్చుకోవడము లేదు అంటే ఆరాన్ని బిల్డ్ చేసుకోవడం ఇదేంటే ప్రత్యేకంగా నరక చతుర్దశి చేసుకుంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది అనమాట అందుకే ఆరా మొత్తం చెడు ఆరా మొత్తం క్లీన్ క్లీన్ చేసేస్తా అన్నమాట తర్వాత మంచి ఆరా పెంచుకుంటే తెల్లారితే దీపావళి అమ్మవారు మొత్తం మనకు లక్ష్మీ కటాక్షిస్తూ ఇప్పుడు చాలా మంది నివాళులు అని చెప్పిస్తూ ఉంటారు అది ఈ రోజున దీపావళి అమావాస్య రోజా అండి నరక చతుర్వాళు నివాళులు నరక చతుర్శి అందరికీ ఎక్కడెక్కడైతే కొంతమంది వాళ్ళ వీళ్ళు కూడా ఒక దగ్గర పెట్టిన దేవాలయం ఉంటుంది కదా అంటే వీళ్ళకి సంబంధించిన దాన్ని ఏమంటారు స్మశాన వాటికలు ఉంటాయి కదా ఆడుగులు వెళ్ళేసి ఇవన్నీ పూజలు చేసుకొని వచ్చేస్తారన్నమాట వీళ్ళు ఉంటారు కదా దీపావళి ఒక రోజు ముందు నరక చతుర్దశి రోజు పెద్దలు వాళ్ళు ఎక్కడైతే పెట్టారో అక్కడికి వెళ్ళేసి అందరు పూజ చేసుకోవడం కాదు వారి పరంగా వాళ్ళ పేరు మీద అన్ని దాన ధర్మాలు చేయడం ఇవన్నీ కూడా అలా జరుగుతుంది అన్నమాట నరక చతుర్దశి రోజు పెద్దల పేరు మీద పెద్దల సిస్టంలో జరుగుతుంది అలా చేయడం వల్ల అన్న ఏదైతే ఏదైతే పెద్దవాళ్ళని కూడా అంటే పితృదేవతలను కూడా ఆ రోజు అనమాట చేసుకోవడం స్మరించుకోవడం వల్ల మనం ఉన్న చెడు అంతా వెళ్ళిపోతే మనకి వాళ్ళ అనుగ్రహం కూడా ఉంటుంది అన్నమాట పెద్దల అనుగ్రహం కూడా ఓకే ఓకే మ్ర్లాదంఢ బిల్దింం వాదిం అర్లాది కెన్యాందింగ్యాండిండ్ ప్ర్రాది లోండింగ్యాం చింది లోనాది ఉప్రాదిం డేండిం క్రేం సచార్ స� ఐ ఐ ఐ డ్రీమ్ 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 ప్లీజ్ టు అంటే నా చేసుకున్న ైబ్ మీరైతే గంట ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ డోంట్ డ్రీమ్